తెలుగు చిత్ర పరిశ్రమలో ఎన్నో విజయవంతమైన చిత్రాలను నిర్మించి దర్శకత్వం వహించారు ప్రముఖ దర్శక నిర్మాత వివి రాజేంద్ర ప్రసాద్ గారు. కేవలం తెలుగులోనే కాదు, తమిళం, హిందీల్లోనూ ఆయన సినిమాలు తీశారు. రచయితగానూ తనదైన ముద్ర వేశారు. జగపతి ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై ఆయన నిర్మించి దర్శకత్వం వహించే చిత్రం దసరాబుల్లోడు. నిర్మాత అయిన రాజేంద్ర ప్రసాద్ గారు ఈ చిత్రంతో తొలిసారి దర్శకుడిగా మారారు. ఇక ఇందులోని పాటలు ఎవర్ గ్రీన్. అరేరే ఎట్టాగ ఉన్నది ఓలమ్మి, చేతిలో చెయ్యేసి చెప్పు బావా, నల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే అంటూ వచ్చిన పాటలు ఇప్పటికీ ఎప్పటికీ మనసును తాకుతాయి. దసరాబుల్లోడు సినిమాలో ఎల్లయ్య గారి మల్లయ్య అనే నాట్య గీతం ఉంది. మచిలీపట్నం సమీపంలోని బట్ల పెనుమర్రు అనే ఊర్లో అవుట్డోర్ తీశారు. అక్కినేని నాగేశ్వరరావు గారు, వాణిశ్రీ గారు, పద్మనాభం గారు లాంటి ముఖ్య నటులు, నాట్య బృందం పాల్గొన్నారు. ఎవరూ దేనికి ఇబ్బంది పడకూడదని నిర్మాత షూటింగ్ ప్రాంతంలో టాయిలెట్లు, బట్టలు మార్చుకోవడానికి గదులు పక్కాగా కట్టించారు. వారం పది రోజులు షూటింగ్. అయితే షూటింగ్ పూర్తి చేసుకుని మద్రాసు చేరాక చూస్తే కెమెరా సమస్య వచ్చి ఫిలిం ఎక్స్పోజ్ కాలేదు, బొమ్మ రానే లేదు, చాలా నష్టం జరిగింది. అయితే దర్శక నిర్మాత అయిన వివి రాజేంద్ర ప్రసాద్ గారు అధైర్యపడకుండా మళ్ళీ అందరి దగ్గర డేట్స్ తీసుకుని అంత ఖర్చు పెట్టి తిరిగి ఆ ఊరు వెళ్ళి జయప్రదంగా షూట్ చేసుకుని వచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విడుదలైన ఈ చిత్రం ఏడాది పాటు విజయవంతంగా ప్రదర్శితమై రికార్డు సృష్టించింది.